పోలవరం ప్రాజెక్టు పనులు శరవేగంగా సాగుతున్నాయి. రాక్ఫిల్ డ్యాం నిర్మాణం కోసం విదేశాల నుంచి ఆధునిక యంత్రాలను తెప్పించి పనులు చేపట్టారు. రాష్ట్రంలో ఆర్థిక లోటు ఉన్న పోలవరం పూర్తి లక్ష్యంగా బడ్జెట్లో నిధులు కేటాయించి పనులు చేపడుతున్నామని జలవనరుల శాఖ మంత్రి దేవినేని ఉమా స్పష్టం చేశారు. ఎన్ని అవరోధాలు, ఆటంకాలు ఎదురైనా 2018 నాటికి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తామని మంత్రి దేవినేని ఉమాతో ప్రత్యేక ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
రాష్ట్రానికి జీవరేఖ అయిన పోలవరం ప్రాజెక్టు పనులను రాష్ట్ర ప్రభుత్వం ముమ్మరం చేసింది. ప్రస్తుతం పోలవరం వద్ద డయాఫ్రమ్ వాల్ వర్కులు విదేశీ పరికరాలతో, ఇంజిన్లతో ఇక ఈ కార్యక్రమం నిర్వహిస్తోంది. దీన్ని పరిశీలించేందుకు జలవనరుల శాఖ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు పోలవరం వచ్చారు. ప్రస్తుతం మనం పోలవరం ప్రాజెక్టులో ఉన్నాం. ఆయన అడిగి వివరాలు తీసుకుందాం. ఇప్పుడు తాజాగా మీరు చేపట్టిన పనులు ఎన్ని రోజులు పూర్తవుతాయి, దీనికి సంబంధించిన వివరాలు ఏంటి?
ఎట్టి పరిస్థితిలో ఈ సీజన్ కాపాడుకోవాలి, డయాఫ్రమ్ వాల్ పనులు వేగవంతం చేయాలని ముఖ్యమంత్రి గారు ఏదైతే పట్టుదలతో అమెరికా నుంచి, జర్మనీ నుంచి కూడా ఎక్విప్మెంట్ తెప్పించారు. ట్రాన్స్ట్రాయ్ ఏదైతే వాళ్ళ కాంట్రాక్చువల్ అగ్రిమెంట్లో ఉన్న సాంకేతిక పరిజ్ఞానాన్ని ఆ రోజు ఇటు జర్మనీ బావర్ సంస్థను తీసుకొచ్చారు, L&T సంస్థను తీసుకొచ్చారు. వీళ్ళందరూ కూడా కలిసి ఆధునిక యంత్రాలు, కట్టర్స్ కానివ్వండి, వైబ్రేటర్స్ కానివ్వండి, ఏదైతే ఉన్న లేటెస్ట్ ఏదైతే గ్రాఫర్స్ కానివ్వండి, అత్యంత ఎందుకంటే సుమారు 110 మీటర్ల దగ్గర దగ్గర 330 అడుగుల్లో రాకు తగిలే అవకాశాలు కూడా కొన్ని ప్రాంతాల్లో ఉన్నాయి. ఆ రాక్లోంచి మళ్ళీ 1.5 మీటర్ 2 మీటర్ ఆ రాక్లో కూడా మరి ఈ డయాఫ్రమ్ వాల్ వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. అక్కడ నుంచి ఏదైతే పైకి వచ్చే earth cum rockfill dam 1.750 కిలోమీటర్లో 1.750 కిలోమీటర్లో మరి అతిపెద్ద ఎర్త్ కమ్ రాక్ఫిల్ డ్యామ్ వస్తూ ఉంది. ఈ దేశంలోనే 50 లక్షల క్యూబిక్ మీటర్ల క్యూసిక్స్, సుమారు 35 లక్షల క్యూసిక్లు అనుకున్నది ఇవాళ 50 లక్షల క్యూసిక్ల వరద ప్రవాహం వస్తుందనేది అంచనా ఉంది. ఆ అంచనాకు అనుగుణంగా గోదావరి ప్రవాహాన్ని స్పిల్వే దగ్గర దగ్గర ఛానల్, అప్రోచ్ ఛానల్ 0.6 kilometre channel divert చేసి రెండు కొండల మధ్య స్పిల్వే కడుతున్నాం. ఆ రెండు కొండల మధ్యలో దగ్గర దగ్గర 48 గేట్లు అక్కడ అమరుస్తూ ఉన్నారు. దాని ద్వారా గోదావరి నది మళ్ళీ గోదావరి ప్రవాహంలో కలిసి వస్తుంది. ఈ ఎర్త్కమ్ రాక్ఫిల్ డ్యాంలో ఏదైతే దగ్గర దగ్గర 194 టీఎంసీలు నీటి నిల్వ సామర్థ్యం, 150 అడుగులు ఎత్తులో ఈ నీళ్ళన్నీ కూడా ఉండబోతున్నాయి. ఈ డయాఫ్రమ్ వాల్, అదేవిధంగా ఎర్త్కమ్ రాక్ఫిల్ డ్యామ్, అటు spillway channel, approach channel, gap 1, gap 2, gap 3, అదేవిధంగా పవర్ హౌస్ సంబంధించిన ఎర్త్ వర్క్, గ్రౌండ్ వర్క్ జరుగుతూ ఉంది. ప్రతిరోజు కూడా సుమారు 1,15,000 క్యూబిక్ మీటర్ల ఎర్త్ వర్క్ కదిలిస్తూ ఉన్నారు. ఏదైతే 3 గ్రామాలు ఇక్కడ డ్యాంలో 3 గ్రామాలు చేగొండపల్లి, పైడిపాక, రామాయణ రామాయంపేట, ఈ 3 గ్రామాలకు సంబంధించిన నిర్వాసితులు 650 ఇల్లు కట్టాం వాటిలో తీసుకెళ్తా ఉంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ శాసనసభ్యుడు వాళ్ళ నాయకులు నిర్వాసితులకు అడ్డంబడి మీరు డ్యామ్ సైట్ ఖాళీ చేయొద్దు, ఇక్కడే ఉండండి, మేము ఆందోళన చేస్తాం, కోర్టులకు వెళ్తాం, గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్తాం, డ్యామ్ పనులు ముందుకెళ్లకుండా అడ్డం పడతా ఉన్న మా జిల్లా యంత్రాంగం, మా జలవనరుల శాఖ అధికారులు, మా ఎవరైతే R&R చూసే అధికారులు బతిమాలి బామాలి నచ్చచెప్పి నిర్వాసితులకి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు 100-120 కోట్లు ఆ పక్క ఈ పక్క ఈ 7 గ్రామాలకు సంబంధించి డబ్బిచ్చి వాళ్ళకి మంచిగా ఇల్లు కట్టి ఆ నిర్వాసితులను కూడా తరలిస్తున్నాం. ఆ 3 గ్రామాల్లో ఆ నిర్వాసితులు కూడా వెళ్తే ఇక్కడ 2,50,000 క్యూబిక్ మీటర్లు ఎర్త్ వర్క్ చేసే అవకాశం ఉంది. దానికి అనుగుణంగా పరిగెడుతున్నాం.
ఇప్పుడు కేంద్రం 100 కోట్లు ప్రకటించింది, మీరు బడ్జెట్లో తాజాగా 3,660 కోట్లు ప్రకటించారు. ఈ నేపథ్యంలో పనులను ఏ విధంగా ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంది?
అందుకనే ముఖ్యమంత్రి గారు పోలవరం ప్రాజెక్టులని అతివేగంగా పరిగెత్తించాలని 3,660 కోట్లు మరి బడ్జెట్ కేటాయింపులు ఇచ్చి మళ్ళీ ఢిల్లీ వెళ్ళి అరుణ్ జైట్లీ గారికి చెప్పొచ్చారు. అదేవిధంగా రాజ్నాథ్ సింగ్ గారికి చెప్పారు, ఉమాభారతి గారితో మాట్లాడారు. మా ప్రిన్సిపల్ సెక్రటరీ, మా ఇంజనీరింగ్ చీఫ్ కూడా వెళ్ళి పోలవరం ప్రాజెక్ట్ అథారిటీకి కేంద్ర జలవనరుల శాఖ అధికారులు కూడా తెలియజేసి ఈ మార్చిలో బడ్జెట్ కేటాయింపులు గత సంవత్సరం చేసిన 1500 కోట్లకు సంబంధించి నిధులు కేటాయించమని కోరాం. మళ్ళీ రేపు ఏ విధంగా AIBP plus ఏదైతే ఇరిగేషన్ ఫండ్స్ ఏదైతే అత్యంత కీలకమైన జాతీయ ప్రాజెక్టుకి ఇది ఉంది కాబట్టి దానికి ఏ విధంగా నిధులు కేటాయిస్తారో కూడా తెలియజేయమని చెప్పి కోరాం. అంతా శుభం జరగాలని కోరుకుంటున్నాం.
మేము లేవనెత్తిన అభ్యంతరాలు ఉన్నాయి, దాన్ని రాష్ట్ర ప్రభుత్వం నివృత్తి చేయాలనేది కేంద్రం నాయకులు కానీ ఇటు పార్టీ నాయకులు కూడా చెప్తున్నారు. దానికి సంబంధించి మీరు కేంద్రానికి సమర్పించారా?
ఆ మాట్లాడే మాటలన్నిటికీ కూడా మీరే సమాధానం. ఇవాళ మీడియా మిత్రులు మీరే ఇక్కడ దాకా రాలా. ఇవాళ ఏదైతే గోదావరి గర్భంలో జరుగుతా ఉన్న ఇన్ని పనులు మీడియా మిత్రులే వచ్చి ఆశ్చర్యపోతా ఉన్నారు. ఎల్ఎన్టీ కానీ, బావర్ కానీ, ట్రాన్స్ట్రాయ్ కానీ ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ పనులు జరుగుతున్నాయి వాస్తవాలు రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలకు తెలిసాయి. డెఫినెట్గా అందరి అనుమానాలు కూడా ఏమీ ఇక్కడ అన్నీ నివృత్తి చేసి పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అధికారులు, మా కేంద్ర రాష్ట్ర జలవనరుల శాఖ అధికారులు ఎప్పటికప్పుడు సమీక్షించుకొని ముందుకెళ్తున్నాం. ఈ జరిగిన పనులు కూడా బిల్లులు కూడా కేంద్ర ప్రభుత్వానికి తెలియజేశాం. ముఖ్యమంత్రి గారు, మా అధికారులు అందరూ కూడా అక్కడ అన్నీ కూడా తెలియజేశారు. మోడీ గారి దృష్టిలో కూడా ఈ కార్యక్రమం ఉంది. మన ముఖ్యమంత్రి గారు కూడా వెళ్ళి చెప్పొచ్చారు. అంతా శుభం జరగాలని కోరుకుంటున్నాం.
ముఖ్యమంత్రి గారు తాజాగా ప్రకటించారు కేంద్రానికి బదలాయిస్తాం ఈ ప్రాజెక్టు అని. కేంద్రం నుంచి ఏమన్నా సానుకూలంగా స్పందన కానీ వాళ్ళ స్పందన?
ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పేది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం తీసుకొని 2018 కల్లా పూర్తి చేయాలనేదే మా ఆకాంక్ష. ఆ అనుగుణంగా కేంద్ర ప్రభుత్వానికి కూడా తెలియజెప్పాము, నాయకులు కూడా చెప్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో 2018 కల్లా తెలుగువాడి ఆకాంక్ష, తెలుగువాడి గుండె చప్పుడు పోలవరం ప్రాజెక్ట్ పూర్తవ్వాలి. దానికి అనుగుణంగా పరిగెడుతున్నాం.
అన్ని అవరోధాలు అడ్డంకులు అధిగమించి పోలవరం నిర్మాణం జరిగి తీరుతుంది. 2018 నాటికి ఈ నిర్మాణం ఒక రూపు వస్తుంది, ప్రాజెక్టు పూర్తవుతుంది అనేది జలవనరుల శాఖ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు చెబుతున్నారు. పోలవరం నుంచి కెమెరామెన్ రమేష్తో సాయి, ETV news.